హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈ మధ్యకాలంలో హెల్దీ ఫుడ్ తినడానికి చాలామంది ఇష్టపడుతున్నారు కదా, అలాంటి వారి కోసం నేను రాగి మురుకుల్ని చేసి చూపిస్తాను. సాయంత్రం పూట ఏదన్నా snacks గా తినాలి అనుకుంటే ఇవి బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. టేస్టీగా గుల్లగా చాలా బాగా వస్తాయి. ఈ ragi murukulu చేసుకోవడానికి ఫస్ట్ ఇలా ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక కప్పు దాకా రాగి పిండి, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి వేసుకోండి. పొడి బియ్యపిండి అండి ఇది. మూడు ఈక్వల్గా తీసుకోవాలి. ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి, మూడు ఈక్వల్గా తీసుకున్న తర్వాత దీంట్లోనే మీరు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు కొద్దిగా కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి, నేను నార్మల్గా వేసాను. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా వాముని తీసుకొని ఇలా చేతిలో వేసి బాగా నలిపి వేసుకోండి. ఇలా నలిపి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, లేదా కచ్చపచ్చగా దంచైనా వేసుకోవచ్చు మీరు. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు కూడా వేస్తున్నాను. నువ్వులు వేస్తే టేస్ట్ బాగుంటాయి. ఒకవేళ నువ్వులు వద్దనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. లాస్ట్గా మూడు టేబుల్ స్పూన్ల దాకా బటర్ని కరిగించి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. బటర్ వేసుకోవడం వల్ల బాగా గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఒకవేళ బటర్ లేదనుకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ని బాగా వేడి చేసి వేడి వేడి ఆయిల్ వేసుకోండి. ఈ బటర్ అనేది పిండిలో బాగా కలిసిపోయేటట్టు ఈ విధంగా చేతితోటి రబ్ చేసినట్టు చేస్తూ కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వేయడం వల్ల ragi murukulu ఫ్లేవర్ తోటి చాలా బాగుంటాయి. ఒకవేళ మీకు ఇంగువ నచ్చదు అనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇంగువ కూడా వేసి మొత్తం బాగా కలపాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా ముద్ద చేస్తే ముద్దలాగా రావాలండి. అప్పుడే మీకు బటర్ పూర్తిగా కలిసిపోయింది అని అర్థం అనమాట. ఒకవేళ బటర్ సరిపోలేదు అనుకుంటే ఇంకొద్దిగా వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోండి. బాగా గుల్లగా వస్తాయన్నమాట. మరి వేడి వేడి నీళ్ళు పోయొద్దండి, మనం చేతితో తాగగలిగేంత వేడిగా ఉంటే సరిపోతుంది. నీళ్ళు మొత్తం ఒకటేసారి పోసుకోకుండా చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఈ పిండిలో నేను శనగపిండి వేశాను కదా, శనగపిండికి బదులుగా మినప్పిండి వేసుకొని కూడా చేసుకోవచ్చు. మినప్పిండి వేసి ఎలా చేయాలో ఈసారి ఎప్పుడైనా ఇంకొకసారి వీడియో చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఈ పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. మరి గట్టిగా కలుపుకోవద్దు, గిద్దల్లోకి మనకి కిందికి దిగాలి కదా, ఈ విధంగా ఉండేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండికి మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేయండి. పది నిమిషాల తర్వాత ఇలా కొద్దిగా పిండిని తీసుకొని మురుకుల గిద్దల్లో పెట్టుకోండి. నేను ఈ షేప్లో ఉన్నవి తీసుకున్నానండి కింద ప్లేట్లు మురుకుల గిద్దలకి. మీరు ఏ షేప్లో కావాలన్నా murukulu వేసుకోవచ్చు. అలాగే ఈ మురుకుల గిద్దలకి ఫస్ట్ పిండిని పెట్టుకునేటప్పుడు లోపల వైపు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ని ఒకసారి అప్లై చేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పిండి అంటుకోకుండా ఉంటుందన్నమాట. అందుకోసంగా నేను ఇక్కడ చూపించినట్లు తడి క్లాత్ మీద కానీ లేదా బటర్ పేపర్ మీద కానీ ఈ విధంగా మురుకులుగా ఒత్తుకోండి. నేను చిన్న చిన్నవి చేసుకుంటున్నాను. ఒకటేసారి మీరు ఆయిల్లో అయినా ప్రెస్ చేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న చిన్నవి చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా కొన్ని మురుకుల్ని ఒత్తి పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్లో కొద్దిగా పిండి వేసి చూడండి. వేసిన వెంటనే ఇలా పైకి తేలింది కదా, ఇలా వచ్చిందంటే ఆయిల్ బాగా కాగిందని. ఎప్పుడైనా murukulu కానీ చెక్కలు కానీ ఆయిల్ బాగా కాగినప్పుడే వేసుకోవాలండి, అప్పుడే మీకు బాగా వస్తాయి. ఇలా ఆయిల్ కాగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మురుకుల్ని ఇలా గరిటెతోటి ఒక్కొక్కటి తీసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి మీరు తీసుకున్న ఆయిల్కి సరిపడిన అన్ని మురుకులన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. వేసిన వెంటనే ఇలా బాగా పొంగి నురగొస్తుందండి. వేగే కొద్దీ ఆ నురగంతా తగ్గిపోతుంది. అలాగే వేసిన వెంటనే తిప్పకుండా కొద్దిసేపు ఆగి రెండు వైపులా తిప్పుకుంటూ బాగా వేయించండి. ఇప్పుడు చూడండి బాగా వేగాయి కదా. ఇవి వేగాయి అని మీకు ఎలా తెలుస్తుంది అంటే, ఫస్ట్ మనం murukulu వేసినప్పుడే బాగా నురగొచ్చింది కదా, ఆ నురగ మొత్తం పూర్తిగా ఆగిపోతుంది. ఇలా నురగ మొత్తం పోయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోండి, బాగా వేగుంటాయి. సేమ్ ఇదే విధంగా మిగతా మురుకులన్నీ చేసుకోండి. మొన్న ఎవరో నన్ను కామెంట్స్లో అడిగారండి, ఫస్ట్ వేసినప్పుడు murukulu క్రిస్పీగా వస్తున్నాయి, సెకండ్ టైము థర్డ్ టైము అలా వేసినప్పుడు murukulu కొద్దిగా గట్టిగా వస్తున్నాయి, ఎందువల్ల అక్క అని అడిగారు. దానికి రీజన్ ఏంటంటే, murukulu మీరు ఆయిల్లో వేసి ఫస్ట్ తీసినప్పుడు వేడివేడిగా ఉంటుంది కదా ఆయిల్, సెకండ్ టైం వేసేటప్పుడు కూడా ఆయిల్ని కొద్దిగా కాగనిచ్చి వేయాలండి. అప్పుడే మీకు murukulu గుల్లగా ఫస్ట్ ఎలా వచ్చాయో తర్వాత కూడా అదే విధంగా వస్తాయన్నమాట. ఈసారి మీరు murukulu చేసేటప్పుడు ఈ టిప్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మరి చూసారు కదా ragi murukulu ఎలా చేసుకోవాలి అని. ఒకటి నేను తుంచి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చాయో తెలుస్తుంది మీకు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీరు ఈసారి ragi murukulu చేసుకోవాలి అంటే ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి.